అంటే ఎంత దుర్మార్గుడంటే కడాన వాళ్ళ నాన్న ఇక్కడే. ఎక్కడ తమ్ముడు? ఎక్కడ? ఇక్కడే చనిపోయాడు కదా. నా ఫ్రెండ్, నా స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి. డెబ్బై ఎనిమిది, ఎనభై ఒకటి, ఎనభై మూడు మేము ఇద్దరం కలిసే తిరిగాం. పాత రోజులు జ్ఞాపకం ఉంటే మీకు అర్థమవుతాయి. మేమిద్దరం దగ్గర స్నేహితులు, రాజకీయ విరోధులు ఎనభై మూడు నుంచి.
ఉద్యోగాలు చేసినట్టుగా చేస్తారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఈ ప్రాంతంలో బోగస్ పట్టాలు, అదే మాదిరిగా
నీళ్లు వస్తాయి. ఆ రోజు హంద్రీ నీవా తెచ్చాం కాబట్టి, అన్ని చెరువులకు నీళ్లు ఇచ్చాం కాబట్టి భూగర్భ జలాలు కొద్దిగా పెరిగాయి. నేను ఒకటి ఆలోచించాను, హంద్రీ నీవా ద్వారా చివరి వరకు అన్ని చెరువులకు నీళ్లిచ్చి ప్రతి ఒక్క ఎకరాకు సాగునీరు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ముందుకు పోయాం తమ్ముళ్ళు. ఈ రోజు మూడేళ్లలో ఒక రూపాయి ఖర్చు పెట్టాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. నీళ్లు వస్తాయి. ఆ రోజు హంద్రీ నీవా తెచ్చాం కాబట్టి, అన్ని చెరువులకు నీళ్లు ఇచ్చాం కాబట్టి భూగర్భ జలాలు కొద్దిగా పెరిగాయి. నేను ఒకటి ఆలోచించాను, హంద్రీ నీవా ద్వారా చివరి వరకు అన్ని చెరువులకు నీళ్లిచ్చి ప్రతి ఒక్క ఎకరాకు సాగునీరు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ముందుకు పోయాం తమ్ముళ్ళు. ఈ రోజు మూడేళ్లలో ఒక రూపాయి ఖర్చు పెట్టాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. నీళ్లు వస్తాయి. ఆ రోజు హంద్రీ నీవా తెచ్చాం కాబట్టి, అన్ని చెరువులకు నీళ్లు ఇచ్చాం కాబట్టి భూగర్భ జలాలు కొద్దిగా పెరిగాయి. నేను ఒకటి ఆలోచించాను, హంద్రీ నీవా ద్వారా చివరి వరకు అన్ని చెరువులకు నీళ్లిచ్చి ప్రతి ఒక్క ఎకరాకు సాగునీరు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ముందుకు పోయాం తమ్ముళ్ళు. ఈ రోజు మూడేళ్లలో ఒక రూపాయి ఖర్చు పెట్టాడు ఆయన జగన్మోహన్ రెడ్డి.
నీళ్లు వస్తాయి. ఆ రోజు హంద్రీ నీవా తెచ్చాం కాబట్టి, అన్ని చెరువులకు నీళ్లు ఇచ్చాం కాబట్టి భూగర్భ జలాలు కొద్దిగా పెరిగాయి. నేను ఒకటి ఆలోచించాను, హంద్రీ నీవా ద్వారా చివరి వరకు అన్ని చెరువులకు నీళ్లిచ్చి ప్రతి ఒక్క ఎకరాకు సాగునీరు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ముందుకు పోయాం తమ్ముళ్ళు. ఈ రోజు మూడేళ్లలో ఒక రూపాయి ఖర్చు పెట్టాడా ఈ జగన్మోహన్ రెడ్డి?
లేదన్నా.